హాయ్ అండి, అందరికీ నమస్కారం. కష్టాలు ఉన్నవారు గురువారం రోజు వేప చెట్టు కనబడితే ఇలా చేయండి చాలు, ఒక గంటలోపే మీకు ఉన్న కష్టాలు పోతాయి, సమస్యలు బాధలు తొలగిపోతాయి, మీరు కోటీశ్వరులుగా మారిపోతారు, ధనవంతులుగా మారిపోతారు, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనం దూసుకు వస్తుంది, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కొంతమంది భరించలేని సమస్యలతో బాధపడిపోతుంటారు, దిగులు పడిపోతుంటారు. ముఖ్యంగా అప్పుల సమస్యల వలన తెగ బాధపడిపోతుంటారు. ఈ రోజుల్లో ఎక్కువ మందిని బాధిస్తున్న సమస్య ఏదైనా ఉన్నది అంటే అది అప్పుల సమస్య. అప్పుల వలన అనేక మంది ఎంతో మదన పడిపోతుంటారు. అప్పులు తీర్చలేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న వారు కూడా ఉన్నారు. కొంతమంది అప్పులు చేసి జీవితాంతం అప్పులకు వడ్డీలు కడుతూ ఇంట్లో ధనం సరిపోక ఎంతో ఇబ్బంది పడిపోతుంటారు. జీవితం మీద విరక్తి కలుగుతుంది. ఇలా భరించలేని ఈ సమస్యలు ఉన్న వారందరూ కూడా గురువారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, ఖచ్చితంగా మీ బాధలన్నీ కూడా పోతాయి. గంటలోపే మీరు ఫలితాలను చూస్తారని పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ గురువారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక విషయంలోకి వస్తే వేప చెట్టు చాలా శక్తివంతమైనది. మన కష్టాలను తొలగించే శక్తి వేప చెట్టుకు ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలిగే శక్తి వేప చెట్టుకు ఉంది. వేప చెట్టు అమ్మవారి స్వరూపం. అందుకే వేప చెట్టును అమ్మవారిగా భావించి పూజలు చేస్తారు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తవంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండుగ అయినా మామిడాకులు ఎంత ముఖ్యమో అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయాలలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకులకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చెట్టు చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే పోలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. వేప చెట్టును పూజిస్తారో, ఆరాధిస్తారో, పోషిస్తారు, దేవాలయాల్లో పెంచుతారు. అయితే గురువారం రోజు ఎవరైతే భరించలేని కష్టాలతో, సమస్యలతో బాధపడుతున్నారో వారికి వేప చెట్టు కనబడితే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక పేపర్ మీద మీ కోరికను రాయండి. అంటే మాకు అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీరి మేము సంతోషంగా జీవించాలి, లేదా నాకు అనారోగ్య సమస్య ఉంది, ఆ సమస్య తీరాలి అని సంతోషంగా ఉండాలి అని ఏ సమస్య తీరాలని కోరిక పేపర్ మీద రాయండి. మామూలుగా పెన్నుతో రాయండి చాలు. అలా రాసిన తర్వాత ఈ పేపర్ను మడత పెట్టి 3 సార్లు వేప చెట్టును తాకించండి. ఆ తర్వాత ఈ పేపర్ను వేప చెట్టు మొదట్లో గొయ్యి తీసి పాతిపెట్టేయండి. కుదిరితే ఒక 2 నిమిషాలు ఆ చెట్టు దగ్గర కూర్చొని తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. ఇలా చేయడం వలన ఆ వేప చెట్టే మీ కష్టాలను తొలగిస్తుంది, మీ కోరికలను నెరవేరుస్తుంది. గంటలోపే ఏదో ఒక విధంగా మీరు మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. ఇలా చేసి చూడండి, మీరే 100% ఫలితాలను అనుభవిస్తారు. మీకు వేప చెట్టు కనిపిస్తేనే ఈ పరిహారం చేయాలని లేదు. మీకు వేప చెట్టు కనిపించకపోయినా మీరే వేప చెట్టును వెతుక్కుంటూ వెళ్ళినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక మీరు కూడా గురువారం రోజు వేప చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేసి మీ కోరికలను నెరవేర్చుకొని ఆనందంగా జీవించండి. ఇంట్లో లేదా మీ జీవితంలో ఉండే గొడవలు తగ్గాలన్నా, ఆర్థిక సమస్యలు పోవాలన్నా గురువారం రోజు చక్కగా ఒక స్పూన్ తీసుకోండి. తీసుకొని పసుపును చిన్న పేపర్లో వేయండి. పసుపులో ఇంకేమీ వేయవలసిన అవసరం లేదు. జస్ట్ ఒక స్పూన్ పసుపును వేయండి. తర్వాత ఈ పసుపును చిన్న పొట్లంలాగా కట్టండి. కట్టిన తర్వాత ఈ తీసుకొని వెళ్ళి ఇంటి మధ్యలో ఎక్కడైనా సరే పెట్టండి. అంటే అందరికీ కనిపించేలాగా పెట్టండి. ఈ పరిహారం అంతా కూడా గురువారం రోజు రాత్రి సమయంలో చేయాలి. అంటే రాత్రి 6 నుండి 12 గంటల సమయంలో చేయాలి. పగటిపూట మాత్రం చేయకూడదు. ఇలా ముందు పసుపు చిన్న పొట్లంలాగా కట్టి ఇంటి మధ్యలో పెట్టండి. అలా పెట్టిన పొట్లాన్ని గురువారం రోజు రాత్రి అంతా అలా వదిలేయండి. మళ్ళీ మరునాడు సాయంత్రం అంటే శుక్రవారం రోజు సాయంత్రం ఈ పొట్లాన్ని తీసివేయండి. తీసేసి ఈ పొట్లాన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడా ఒకచోట భూమిలో పాతి పెట్టేయండి. ముందు ఇక్కడితో మా ఇంట్లో ఉన్న గొడవలు కష్టాలు పోవాలి అని మనసులో అనుకుని పాతి పెట్టేయండి. అంతే. ఇలా గురువారం రోజు పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గొడవలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. కష్టాలు, బాధలు తొలగిపోతాయి. ధనపరంగా కూడా బాగా కలిసి వస్తుంది. కనుక మీరు కూడా గురువారం రోజు పసుపుతో ఈ చిన్న పని చేసి మంచి ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి. రేపు గురువారం ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈ రోజు తులసి చెట్లు మొదట్లో దీనిని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మీరు మట్టిని పట్టిన బంగారంలాగా మారుతుంది. మీకు పట్టిన దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. అద్భుతాలు జరుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే తులసి చెట్టుకు మన సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. ఎవరి ఇంటి దగ్గర అయితే తులసి చెట్టు ఉంటుందో వారి ఇంట్లోకి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు రాలేవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిదేవి సమర్పించిన ఒక్క తులసి దళానికే ముగ్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలము లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యంను ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణలు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది. మనం అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. ఉదయము సాయంత్రము తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు దరిచేరవు. ఆడవాళ్ళు తులసి దళాలను కోయరాదు. పూజ మాత్రం ఇరువురూ చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలన తులసి భూలోకంలో కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందినది. అయితే తులసి చెట్టు మొదట్లో గురువారం రోజు దీనిని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోతుందని పండితులు చెబుతున్నారు. మరి గురువారం రోజు ఏం చేస్తే మీ జీవితం మారిపోతుంది, మీ కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అందరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. తులసి లేని హిందువుల ఇల్లు ఉండవు. కొందరి ఇళ్లలో తీవ్రంగా ఆర్థిక సమస్యలు వస్తుంటాయి లేదా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అనుకున్న పనులు జరగవు. ఏ పని చేసినా ఎదురవుతూ ఉంటాయి. జీవితం మీద విరక్తి పుడుతుంది. ఎప్పుడూ కష్టాలతో, కన్నీళ్లతో బాధపడుతుంటారు. ఇలాంటి సమస్యలు ఉన్న వారందరూ కూడా రేపు గురువారం రోజు చక్కగా అర స్పూన్ గల్లులుప్పును తీసుకొని గదులలో, ఇంట్లో తిప్పండి. ఆ తర్వాత ఇప్పుడు తీసుకుని వెళ్ళి మీ ఇంట్లోని తులసి మొక్క మొదట్లో మట్టి మీద వేయండి. ఈ ఉప్పు మీద చిటికెడు పసుపు, కుంకుమను కూడా వేయండి. గురువారం రోజు ఇలా ఉప్పు, పసుపు, కుంకుమ వేయండి. వేసి ఒక రాత్రి వాటిని అలా తులసి మొక్క మొదట్లో వదిలేయండి. మళ్ళీ మరునాడు ఏదో ఒక సమయంలో తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ ఉప్పు, పసుపు, కుంకుమను తీసి ఒక తావీదులో పెట్టి మీ మెడలో వేసుకోండి. ఇలా వేసుకున్నాక, అమ్మా తులసమ్మ, ఇది నా మెడలో ఉన్నంత వరకు నువ్వు నన్ను కాపాడాలి తల్లి అని తులసి చెట్టుకు ఒక నమస్కారం చేసుకోండి. ఇలా ఒకసారి ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే సమస్యలు పోతాయి. అందులోనూ రేపు వచ్చే గురువారం చాలా విశేషమైనది కనుక రేపు ఈ పరిహారం చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా మెడలో వేసుకున్న తావీదును సంవత్సరానికి ఒకసారి మార్చుకోవాలి. అంటే సంవత్సరానికి ఒకసారి ఈ పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా గురువారం రోజు తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో శ్రీ మాత్రే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.